నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నమస్తే అండి అందరికీ. శ్రీమాత్రే నమః. ముందుగా మన మంచి మాటలకు వెళ్ళే ముందు ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళందరూ ఇంకా ఇంతకంటే ఎక్కువ పుట్టినరోజులు, ఎక్కువ పెళ్లి రోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to World of Vani. ఈరోజు మన మంచి మాట ఏంటంటే, ఏది ఎప్పుడు చివరి రోజో చెప్పలేమండి. జీవితంలో ఏది ఎప్పుడు ఆఖరి రోజో మనం చెప్పలేం. ఏ ఆట ఎప్పుడు ఆగిపోద్దో చెప్పలేం, ఏ మాట ఎప్పుడు ఆగిపోద్దో చెప్పలేం. కాబట్టి అందరికీ వీలైనంత దగ్గరగా ఉండండి, అందరినీ వీలైనంత బాగా పలకరించండి. ఇది నా మంచి మాట అండి. ఏ అంటే ఇది నేను కొన్ని అనుభవంతో చెప్తున్నానండి. నేను మా నాన్నగారితో లాస్ట్గా మాట్లాడింది, నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తాను నాన్నగారు అని చెప్పాను, అంతేనండి. ఆ తర్వాత నాకు తెలియదు, ఆయన లేరు. నేను ఇంటికి వచ్చేసరికి ఆయన లేరు. అంటే ఇక్కడ చిన్న చిన్న సిచ్యువేషన్స్ జరిగి ఉండొచ్చు. అయితే ఎప్పుడు ఏం మాట్లాడాలనుకుంటామో వెంటనే మాట్లాడేసేయండి, మనసులో ఏది పెట్టుకోకండి. ఏది లాస్ట్ మాట తెలియదు, అవతలకి లాస్ట్ మాట అవ్వచ్చు, మనకి లాస్ట్ మాట అవ్వచ్చు. జీవితం మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకునే వస్తాం, ఈ డేట్కి పుడతాం, ఈ డేట్కి చనిపోతామని. అది యూనివర్స్కి తెలుసు. చాలామంది చాలా రకాలుగా చనిపోతారు. ఎక్కడ అంటే మన ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్ అయ్యి కొంతమంది చనిపోతారు, కొంతమంది సూసైడ్స్ చేసుకుని చనిపోతారు, కొంతమంది హార్ట్ అటాక్స్ వల్ల చనిపోతారు, కొంతమంది యాక్సిడెంట్లో చనిపోతారు. ఏదైతే అవనివ్వండి, అదే వాళ్ళ లాస్ట్ డే. కాబట్టి మనం ఏం చేయాలంటే జీవితంలో ఏది ఎప్పుడు చివరి రోజో చెప్పలేం. అందుకే వీలైనంతగా మీరు అవతల వాళ్ళని పలకరించడానికి ప్రయత్నించండి. ఓకే, వాళ్ళు మాట్లాడట్లేదు మీతో, అయ్యో మీకు మీకు డిస్కషన్స్ ఉంటాయి, మనకి వాళ్ళకి చాలా డిస్కషన్స్ ఉంటాయి. వాళ్ళు మీతో మాట్లాడట్లేదు, మాట్లాడట్లేదని మీరు కూడా మాట్లాడటం మానేయకండి. మీరు కూడా ఈగోస్కి వెళ్ళిపోకండి. ఏమో ఎవరు ఏ టైంలో ఎలా ఉంటామో చెప్పలేం. పలకరించండి, ఫోన్ చేయండి. ఫోన్ తీయలేదు కదా, అది వాళ్ళ తప్పు, మీ తప్పు కాదు. మీరు మాట్లాడాలనుకున్నారు, మాట్లాడండి. కొంతమంది కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి, ఎవరికి ఒకరికొకరికి పడదు. కానీ ఒకళ్ళ పెళ్ళికి ఇద్దరు కలుసుకుంటారు. ఇద్దరు కలుసుకున్నప్పుడు జస్ట్ చిన్న మాట, ఎలా ఉన్నారు అంటే బాగుంటుంది కదండి. లేదా అవతల వాళ్ళు మాట్లాడలేదు అనుకోండి, అది వాళ్ళ ఫాల్ట్. కొంతమంది ఉంటారండి, అవి మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్, మనం వాళ్ళని ఏం చేయలేం, ఆ డిఫెక్ట్స్ అలాగే ఉంటాయన్నమాట. కాబట్టి వీలైనంతగా అందరినీ కలుపుకుంటూ వెళ్ళండి, స్నేహాన్ని పెంచుకోండి, ప్రేమను పెంచండి. ఫస్ట్ ప్రేమను పెంచుకోండి, మిమ్మల్ని మీరు క్షమించుకోండి. ఎదుటి వాళ్ళు ఏ తప్పు చేసినా, ఎలాంటి తప్పు చేసినా క్షమించండి. కాబట్టి ఏది మొదటి రోజో ఏది చివరి రోజో ఎవరికి తెలియదు. పుట్టినప్పుడు మనం ఏ రోజు పుట్టామో మన వాళ్ళు చెప్తేనే మనకు తెలుస్తుంది. తల్లో తండ్రి మనకు చెప్తేనే కదండి. నీ బర్త్డే ఎప్పుడంటే పలానా డేట్ అని చెప్తాం.
అది ఎందుకు చెప్తాం? వాళ్ళు మనకు చెప్తారు కాబట్టి మనం చెప్తాం. నిజంగా మనకు తెలుస్తుందండి? ఓకే, చనిపోతాం. చనిపోయేటప్పుడు ఏ రోజు చనిపోయామో నిన్ను ఎవరైనా అడగగలుగుతారండి వచ్చి? అడగలేరు. కాబట్టి ఏ మాట ముందో ఏ మాట చివరో ఎవరికీ తెలీదు. ఎప్పుడు ఎలా ఎలా జరుగుతుందో ఎవరికీ తెలీదు. కాబట్టి అందరినీ పలకరించండి, అందరితో ప్రేమగా ఉండండి, ప్రేమను పంచండి. మీ చేతిలో ఉన్నది ప్రేమ మాత్రమే. మిమ్మల్ని డబ్బులు పంచమని నేను అడగట్లే. ఇంకొకరు చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇలాగ బిగుసుకుపోయి ఎప్పుడు సీరియస్గా ఉంటారండి, ఇలాగ ఇంకెప్పుడు బిగబెట్టేసుకుని ఉంటారు. అలా ఉండకండి అమ్మా, నవ్వండి. కాస్త మనుషులతో నవ్వడం ప్రయత్నించండి. ఈ రోజుల్లో ఈ సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయిపోయి ప్రతి ఒక్కళ్ళు నవ్వడం మానేస్తున్నారు. ముందు నవ్వండి, నవ్వితే ఎంత ఆరోగ్యంగా ఉంటారో తెలుసా? కాబట్టి ఈరోజు అందరూ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. నేను ఎప్పుడూ కోరుకునేది అదేనండి. నేను ఎంతమంది నన్ను ఎన్ని రకాలుగా మాట్లాడినా కూడా నేను ఒక్కటే అంటాను, ఓకే నన్ను ఈ రోజు ఈ మాట అన్నారంటే నేను ఆల్రెడీ పూర్వ జన్మలో నేను వాళ్ళకి ఏదో చేసి వచ్చాను కాబట్టి వాళ్ళు నన్ను ఈ మాట అన్నారు. ఓకే, అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాం. కాబట్టి ఈరోజు మన మంచి మాట ఎలా ఉందండి మరి మళ్ళీ ఒకసారి చెప్పుకుందామంటే, జీవితంలో ఏది శాశ్వతం కాదు, జీవితంలో ఏది ఎప్పుడు చివరి రోజో మనం చెప్పలేం. కాబట్టి ఏ ఆట చివరిదో ఏ మాట చివరిదో ఎవ్వరం చెప్పలేం. కాబట్టి అందరినీ పలకరిస్తూ వెళ్ళండి, అందరికీ ప్రేమ పంచుతూ వెళ్ళండి. ఇదండి ఈరోజు మన మంచి మాట. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends, thank you so much.
Thank you for all my subscribers. Thank you for watching. Thank you.